శ్రీశైల దేవస్థానంలో రేపే ఉచిత స్పర్శ దర్శనం అనేది దేవస్థానం వారు కల్పించనున్నారండి. మధ్యాహ్నము ఒంటి గంట నలభై ఐదు నిమిషాల నుండి మూడు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఈ ఉచిత స్పర్శ దర్శనం ఉంటుందండి. సాధారణ భక్తుల కోసం ఈ అవకాశాన్ని దేవస్థానం వారు ప్రవేశపెట్టారండి. ఐదు వందల రూపాయల టికెట్ కొనలేని భక్తులు, సామాన్య భక్తులు ఉంటారు. వారి కోసం అనేది ఈ ఉచిత స్పర్శ దర్శనం అనేది ప్రవేశపెట్టారు. ప్రతిరోజు మధ్యాహ్నము ఒకటి నలభై ఐదు నుండి మూడు నలభై ఐదు వరకు ఉంటుందండి. మీరు ఒంటి గంటలోపు దే శ్రీశైలంలో డొనేషన్ కౌంటర్ ఉంటుంది, అక్కడికి వెళ్ళాల్సి ఉంటుందండి. అక్కడ టికెట్స్ అనేవి ప్రొవైడ్ చేస్తారు, ఉచిత స్పర్శ దర్శనం టికెట్స్. ప్రతిరోజు వెయ్యి మందికి మాత్రమే ఈ అవకాశాన్ని దేవస్థానం వారు కల్పిస్తున్నారండి. అందరూ ఈ విషయాన్ని గమనించగలరు. కంపల్సరీగా ఆధార్ కార్డు కూడా తెచ్చుకోవాల్సి ఉంటుంది. భక్తులు గుర్తుంచుకోగలరండి. ప్రతిరోజు వెయ్యి మందికి మాత్రమే ఈ అవకాశాన్ని దేవస్థానం వారు కల్పిస్తున్నారు. ఈ ఉచిత స్పర్శ దర్శనం టికెట్స్ డొనేషన్ కౌంటర్ దగ్గర మాత్రమే ఇస్తున్నారండి. అలాగే పర్వదినాలలో శనివారం, ఆదివారం, సోమవారం, అలాగే ఏదైనా పండగ ఉన్నప్పుడు మాత్రం ఈ ఉచిత స్పర్శ దర్శనాన్ని రద్దు చేస్తారు, గమనించగలరు.